హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇంక ఇవాళ అయితే లక్ష్మీవారం కదండి. ఇవాళ నేను రామదేవుడి పూజ అయితే చేసుకున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి రామదేవుడి పూజ అన్నమాట. ఇంకా లాస్ట్ కాబట్టి ఈ రోజుతో మనకి ఇంక ఈ సంవత్సరంలో లాస్ట్ పూజ అన్నమాట. నాకు ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసుకుంటున్నాను కదండి. సో ఇవాళతో లాస్ట్ అన్నమాట. ఇంక ఇవాళ అయితే నేను మార్నింగ్ నుంచి పూజ అయ్యేంత వరకు ఏ విధంగా చేసుకుంటానో అన్ని కూడా ఈ రోజు మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అన్నమాట. ఇంకా లేట్ వద్దు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. అలాగే వీడియోని చిన్న లైక్ చేసి మీరు వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి. మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసి స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి.
ముందుగా అయితే ఇవాళ వచ్చేసి నేను పప్పు మామిడికాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే క్యారేజీ కదా, సో అందుకని ముందు లెగ్గానే పప్పు అయితే నానబెట్టేసి ఇంకా కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. ఇక్కడ చూసారా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో. ఇంక ఇవన్నీ చేసుకుంటూ ఒకటొకటిగా చేసుకుంటూ రావాలి. ఇంకా నేనైతే నాలుగున్నరకు లేచాను ఈరోజు. ఇంకా ముందైతే ఇంట్లో పప్పు అనేది కుక్కర్లో పెట్టేసిన తర్వాత బయటకు వచ్చి పొయ్యి అనేది అంటిస్తాను నేనైతే. ఇంకా ఎసట్లో బియ్యం కూడా వేస్తాను. ఇప్పుడు తెల్లవారుతో తెల్లవారుతూ ఉంది చూసారు కదా, ఈ మధ్యకాలంలో చూపించలేదు కదా, చాలా రోజులు అయిపోయింది. ఇంకా మార్నింగ్ వ్యూ చూపించి మీకు. ఇంకా మార్నింగ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా బాగుంటుంది, చక్కగా చల్ల చల్లగా. ఇంకా అలా చూస్తూ ఉంటే పక్షులు మేతకి వెళ్ళే టైము చాలా బాగుంటుంది. ఇంకా నేను నైటే మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా అని తులసమ్మ దగ్గర ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇంకా అన్నం ఉడుకుతుందన్నమాట నాకు. ఇంకా పిల్లలకి కాలేజ్ అంటే స్కూల్ ఉన్నాయి కదా, చాలా హడావుడి అయిపోతుంది నాకు. ఇంకా వాళ్ళని స్కూల్కి కాలేజీకి పంపించేసి ఇంకా మామయ్య వాళ్ళకి కూడా టిఫిన్లు టీలు ఇచ్చేసిన తర్వాత నేను తాజీగా పూజ అనేది చేసుకుంటాను. ఇంకా గేదెలు అయితే చూడండి, ఇంకా దోమల తెర అనేది తీయలేదు. ఇంకా భలే ఉంది అసలు చూడడానికి. పక్షులు అలా వెళ్తూ ఉంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. నాతో పాటు మీరు కూడా చూడాలనేసి వీడియో అయితే తీస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడైతే గుమ్మాలకి మామిడాకులు అనేది కట్టాలి. ఇంకా మామిడాకులు ఎందుకు కట్టుకుంటారంటే కనుక పచ్చతోరణం నిత్య కళ్యాణం అని అంటారు కదా, సో అందుకనేసి మనకి పచ్చగా గుమ్మాలకి తోరణం ఉంటే అది పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది మనకి, మంచి మంచి జరుగుతుంది అనేసి దాని యొక్క అర్థము. ఉత్తప్పుడైనా సరే మనం పూజలప్పుడే కాకుండా పండగలప్పుడే కాకుండా ఉత్తప్పుడు కూడా మనం తోరణం అనేది పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే టీ పెడుతున్నాను నేను. ముందుగా అయితే పాలు పెట్టేశాను.
ఇంకా పప్పు అవుతూ ఉంది ఓ పక్కన, ఇంకా టీ అయితే పెట్టేసాను. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే నా పూజ పనులు అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితేనే నా పని నేను చేసుకుంటాకి వీలు ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళతో అయితే వాళ్ళతో ఒక అడుగు ఇటు ఒక అడుగు అన్నట్టే ఉంటుంది నాకు. ఇంక ఇప్పుడైతే ఒకటొకటిగా సర్దుకుంటూ ఉండాలి. రామదేవుని పూజకి పూజ మనకి ఎక్కువసేపు ఏమి ఉండదు, కానీ సర్దుకోవడం అనేది ఎక్కువ టైం అనేది పడుతుంది. ఆ దేవుడిని అలంకరించుకోవాలి, పువ్వులు అన్నీ ఉంటాయి కదా, సో దానికి ఎక్కువ ఒక గంట టైం అనేది పడుతుంది. ఇంకా పూజ కోసం ఒక గంట అలా. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎంతసేపు అయినా ప్రశాంతంగా పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా హడావిడి హడావిడిగా అయితే నేను అస్సలు పెట్టుకోలేను. తాయితీగా నేను ఎప్పుడు ఎలా పెట్టుకుంటానో అలానే పెట్టుకుంటాను. ఇంకా మంచిగా పువ్వులు అనేది కోసేసుకుని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత పూజ అనేది చూపిస్తాను చూడండి. చూసారు కదా, మనం ఇలా పూజ చేసుకోవాలంటే ఎంత టైం అనేది పడుతుందో మీరే గెస్ చేయండి. ఇంకా పువ్వులు అనేది మాల కట్టలేదు, అంత టైం సరిపోలేదు నాకు. ముందు రోజు కట్టేసుకుని ఉంచుకునేదాన్ని. ముందు రోజు అయితే ఇంకా రాజమండ్రి వెళ్ళాను కదా, సో దానివల్ల కుదరలేదన్నమాట. ఇంకా పూజ అయితే మంచిగా పూర్తి చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పేరెంట్కు అనేది పెట్టుకోవాలి. వారానికి ఒకరికి ఇచ్చుకుంటూ వచ్చాను కదండి, సో ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా ఇచ్చుకుంటూ వచ్చాను ఈసారి. ఇంకేమి నాకు పెద్దమ్మ వరుస అవుతారు. ఇప్పుడైతే ఇంకా లాస్ట్ వారం పెద్దమ్మ గారికి ఇస్తున్నాను నేను. ఈ సంవత్సరం రామదేవుడు నాకు ఏ ఆటంకాలు లేకుండా మంచిగా నెల రోజుల్లో పూజలు అనేది అయిపోయేలాగా స్వామివారు అనుగ్రహం ఉంటేనే మనకి మంచిగా వారాలు అనేది పూర్తవుతాయి. లేదంటే చాలా లేట్ అయిపోతూ ఉంటుంది చాలామందికి. నాకు అంత లేట్ ఏమీ అవ్వలేదులేండి, నెల రోజుల్లోనే వారాలు అనేది కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే బ్రాహ్మణుల ఇంటికి కూడా వెళ్తాను. ఇంకా ఈరోజు లాస్ట్ కాబట్టి ఇంకా నేను మీకు అక్కడ కూడా చూపిస్తాను వీడియో అనేది. ఇంక ఇప్పటి వరకు నేను వెళ్ళి వచ్చిందే చెప్పేదాన్ని మీకు. ఇంకా ఇప్పుడు నేనైతే బ్రాహ్మణులకు కూడా ఏ విధంగా ఇస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని చూస్తూ ఉండండి, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఇంక ఇక్కడ నేను బ్రాహ్మణుల దగ్గరికి కూడా వచ్చేసాను. నేను ఆదివారం లక్ష్మీవారం కూడా పూజ అయిపోయిన తర్వాత ఈవిడ దగ్గరకు వచ్చి ప్రసాదం ఇచ్చి వెళ్ళేదాన్ని. ఇంకా లాస్ట్ కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. ఇంక ఈమెకి ఈరోజు వచ్చేసి స్వయం పాకం ఇస్తున్నాను, ఇంకా లాస్ట్ కాబట్టి.
స్వయం పాకంలో ఏమిస్తారో మీ అందరికీ తెలుసు కదా, నేను ఇంకా అదే ఇచ్చాను. బియ్యము, పప్పు, చింతపండు, ఇంకా గాజులు, జాకెట్ ముక్క ఇవన్నీని. ఇంక ఇప్పుడైతే గుడికి కూడా వెళ్ళాము, కానీ అది యాడ్ చేయలేదు నేను, అక్కడ తీయలేదు. ఇంకా మా బావ కూడా వచ్చేసారు. నేను బ్రాహ్మణ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా వచ్చేసారు కదా అనేసి నేను పూజ చేసుకున్న ప్రతిసారి కూడా అక్షంతలు అనేది వేయించుకుంటాను, కాకపోతే మీకు చూపించలేదు. సో ఇంకా ఈరోజు కూడా ఇది యాడ్ చేస్తున్నాను. నేను శుక్రవారం పూజ చేసుకున్న ఏ రోజు పూజ చేసుకుంటే ఆ రోజు అయితే నేను బావ దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకుంటూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా అయితే నేను మంచిగా పూజ అనేది చేసేసుకున్నాను. అలాగే ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ చేసి ఇంకా టీ అనేది తాగాలి. ఇంకా టీ అయితే తాగాలండి, ఎందుకంటే ఆల్మోస్ట్ పన్నెండు అయిపోతుంది కాబట్టి. ఇంక ఇప్పుడైతే నేను షాపింగ్లో నిన్న నాకంటూ నేను ఏం తీసుకున్నానో ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేయండి.
నిన్న నేను షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. సో మా ఫ్రెండ్ వాళ్ళతో ఇంకా షాపింగ్లో వచ్చేసి నాకు నేనుగా ఏం కొన్నాను అనేది ఇప్పుడైతే చూపిస్తున్నాను, చూసేయండి. చూసారు కదా, పూజ అయితే నేను మంచిగా చేసుకున్నాను. ఇంకా బ్రాహ్మణ ఇంటికి కూడా వెళ్ళాను, బ్రాహ్మణులకి స్వయం పాకం కూడా ఇచ్చుకున్నాను. ఏంటంటే ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, బ్రాహ్మణ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేదాన్ని కదండి. సో ఆవిడకి నేను పేరెంట్కం అనేది పెట్టుకుని వచ్చేదాన్ని అనమాట. ఇంకా ఈ రోజు లాస్ట్ కాబట్టి ఇంకా స్వయం పాకం అనేది ఇచ్చేసి ఇంకా ప్రసాదం కూడా ఇచ్చేసి ఇంకా టెంపుల్స్ కూడా వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకా రాములవారి గు గుడికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా మంచిగా కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని అయితే వచ్చాము. ఇంకా గుళ్ళో అయితే ఏ వీడియో షూట్ చేయలేదులేండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా మంచిగా అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా పేరెంట్కం కూడా చూసారు కదా. ఈ వీడియో అనిపిస్తుంది చివరిలో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా నేను నిన్న షాపింగ్లో నేను ఏమేమి కొన్నాను అనేది ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేయండి. ఇంకా హానీ కోసం వచ్చేసి స్టిక్కర్స్ తీసుకున్నాను. ఇది టెన్ రూపీస్ స్టిక్కర్ ప్యాకెట్. తను వచ్చేసి స్కూల్కి ఇదే పెట్టుకెళ్తూ ఉంటుంది. ఇంకా అలాగే లిప్ బామ్ ఒకటి తీసుకున్నాను స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇది ఎప్పుడు మా ఇంట్లో ఉంటూనే ఉంటాయి, డైలీ యూజ్ చేసేది అయితే ఇదే అన్నమాట మేము. ఇంకా ఇది వచ్చేసి లైట్ పింక్ షేడ్ అనేది వస్తుంది అనమాట మన లిప్స్కి. ఇంకా అలాగే నేను తీసుకున్నది వచ్చేసి ఇంకా ఈ లిప్స్టిక్ ఒకటి తీసుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ఈ ఫస్ట్ టైం యూజ్ చేద్దాం, అది బాగుంది కదా అనేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ లిప్స్టిక్ అన్నమాట. ఇంక ఇది కూడా మనకి చాలా లైట్ వైట్గా ఉన్నది. ఇది కూడా మనకి పెద్దగా ఏం షేడ్ రాదు, జస్ట్ జస్ట్ పింక్ కలర్ వస్తుంది అనమాట. ఇది నాకు చూడగానే ఎందుకో నచ్చింది, సో ఇంకా అందుకే తీసుకోవాలనిపించింది. సో చూసారు కదా.
నాకైతే ఇది బాగా నచ్చింది. ఇంకా వేసుకున్నా కూడా మనకి వేసుకున్నట్టేమీ అనిపించదు. హనివి నాయి కూడా మనకి లైట్ పింక్ షేడ్ వస్తుంది అన్నమాట. నేను తీసుకున్నవి అయితే ఇవి. నిన్న నేను షాపింగ్ అయితే వాళ్ళకి డ్రెస్సెస్ ఇంకా హల్దీ ఫంక్షన్కి కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. షాపింగ్ అంతా ఏం వీడియో తీయలేదు కానీ చిన్నగా తీసాను. అది వేరే సపరేట్గా వీడియో అయితే వస్తుంది. సో ఈ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా హనీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. సో ఇంకా తనని కూడా సపోర్ట్ బ్లాగ్స్ తనే చేసుకుంటుందంట. ఇంకా తనకి క్రియేట్ చేస్తున్నాను ఛానల్ని. ఇంకా రేపు రిలీజ్ అవ్వచ్చు మేబీ. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? ఏమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.